ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి తక్కువ ధరలో కారు కొనుక్కోవాలని చూస్తుంటారు. సో అలాంటి వారి కోసం చెప్పి ఏ క్వాలిటీ కార్స్ వాళ్ళు చాలా తక్కువ ధరకే కార్ సేల్ చేస్తున్నారు. స్టార్టింగ్ మనకు టూ ల్యాక్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు అవైలబుల్ ఉంటాయి. మారుతి ఆల్టో కార్ నుంచి ఆడి కార్ వరకు ప్రతి ఒక్క బ్రాండ్ అవైలబుల్ ఉంటుంది. ఎవరైతే లో ప్రైజ్లో కారు కొనుక్కోవాలంటే తప్పకుండా ఏ క్వాలిటీ కార్స్లో విజిట్ అవ్వండి. సో ఏ క్వాలిటీ కార్స్ అనేది ఒక ప్రీఓన్డ్ కార్ షోరూమ్. వీళ్ళు ఫైవ్ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారు ఈ షోరూమ్. Address ఎక్కడంటే మనకు మాదాపూర్ హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. ఇక్కడ వీళ్ళు కార్స్ పై వారంటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇప్పుడు మన ఎంప్లాయీతో మాట్లాడదాం, ఏ ఏ బడ్జెట్లో కార్స్ ఉన్నాయి, వాటికి ఫైనాన్స్ ఆప్షన్ గురించి కంప్లీట్ తెలుసుకుందాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూసి మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. వెహికల్ ప్రైస్ ఎలా అనిపించిందను. సాయి బ్రో, ఇప్పుడు దసరా దీపావళి దగ్గరలో ఉంది కదా, సో కార్స్ పై డిస్కౌంట్స్ ఏమున్నాయా?
అవునన్న. అవునన్న, ఖచ్చితంగా ఉంది. దసరా దీపావళికి ఓన్లీ ఫాస్ట్ వీల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే. మన దగ్గరికి రండి, వెహికల్ చూడండి, ఫాస్ట్ వీల్ సబ్స్క్రైబర్ అని చెప్పండి.
అవునా?
వెహికల్ వెహికల్ మీద ట్వంటీ థౌజండ్, ఏ వెహికల్ తీసుకున్నా twenty thousand only for fast wheel సబ్స్క్రైబర్స్కి discount చేస్తున్నాను అన్న.
So guys, twenty thousand rupees special discount ఉంటుంది. సో మన ఛానల్ పేరు చెప్పండి. సో ఈ దసరా దీపావళికి మాత్రమే. సో ఎప్పటిదాకా ఉంటుంది discount?
అవును, ఖచ్చితంగా ద- దీపావళి అయ్యే వరకు ఇస్తాను. డెఫినెట్గా సబ్స్క్రైబర్ అని చెప్పండి, twenty thousand on spot discount చేయిస్తాను.
Okay bro, thank you so much bro.
Thank you అన్న, thank you so much.
So మన దగ్గర ఏ క్వాలిటీ కార్స్లో సో ఏ ఏ బడ్జెట్లో కార్స్ ఉంటాయి బ్రో?
మన దగ్గర సెవెన్ సీటర్ స్కార్పియో కేవలం రెండు లక్షల స్టార్ట్ అయ్యి, ఇంకా మనకు హోండా సిటీలు కానీ, మెర్సిడీస్లు కానీ, ఆడి కానీ అన్ని fifteen lakh twenty lakh budget వరకు అన్ని కార్లు ఉన్నాయి మన దగ్గర.
అవును.
మారుతి నుంచి ఆడి వరకు అన్ని కార్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయన్న. అన్ని బడ్జెట్లో ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్, నాన్ ఫ్లడ్ గ్యారంటీతో మనం ఇస్తాం అనమాట అన్ని.
ఓకే. ఇప్పుడు చాలామంది బ్రో కారు కొనాలంటే ఆలోచిస్తుంటారు. సో కారు కొంటే అది కండిషన్లో ఉందో లేదో, సో గ్యారంటీ ఇస్తారా లేదని.
అవును,
అలాంటి వారికి మీరు ఎలాంటి అష్యూరెన్స్ ఇస్తారు?
మేము ముందే కార్ అనేది చెక్ చేసుకుంటాం అన్న ఖచ్చితంగా. మనం వెహికల్ ఇచ్చేటప్పుడు మాత్రం మనం ఖచ్చితంగా వెహికల్ యాక్సిడెంట్ అవ్వలేదని కానీ, నాన్ ఫ్లడెడ్ అవ్వలేదని కానీ, ఇంజిన్ ఇప్పలేదని కానీ ఖచ్చితంగా గ్యారంటీ ఇచ్చి వెహికల్ పంపిస్తాం అన్న.
అవునా?
ఆ.
సో కార్ అయితే డ్యామేజ్ ఉండదు.
మన దగ్గర ఏ వెహికల్ అయినా అలాగే ఉంటుంది. మీరు కావాలంటే హైదరాబాద్లో ఏ మెకానిక్ అయినా మీకు నచ్చిన మెకానిక్ చూపించుకునే తీసుకోండి, తప్పులేదు.
అంటే కొనే ముందు చూపించుకోవచ్చు.
ఖచ్చితంగా చూపించుకోండి, మీకు డౌట్ ఉంటే ఏ ఇబ్బంది లేదు.
ఫస్ట్ వెహికల్ మహీంద్రా స్కార్పియో. చాలామంది రెండు లక్షల బడ్జెట్లో సెవెన్ సీటర్ కార్ కావాలంటున్నారు. అలాంటి వరకు ఇది ఒక బెస్ట్ వెహికల్ చెప్పొచ్చు. చెప్పండి బ్రో, కార్ ఎలా ఉంది?
ఈ బండి వచ్చి మహీంద్రా స్కార్పియో అన్న. ఇది వచ్చి లక్ష పైనే తిరిగింది బండి. మనం ఎక్కడ సెవెన్ సీటర్ బండి మనకు మార్కెట్లో లేని మంచి ప్రైస్కి చేద్దాం. మేము చెప్పడం కోట్ చేయడం రెండు యాభై చెప్తున్నాం, కానీ మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబర్స్ కోసం రెండు లక్షల వరకు చేసేస్తాను వెహికల్ ఇది.
రెండు లక్షల బడ్జెట్లో వస్తుందా?
ఆ, ఖచ్చితంగా. పెయింట్ క్వాలిటీ చూడండి ఎంత నీట్గా ఉందో.
సో ఎప్పుడు దాకా ఉంటుంది ఫ్యా- ఇది వ్యాలిడిటీ?
ఇంకా త్రీ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంది. దాని తర్వాత ఇంకొక ఫైవ్ ఇయర్స్ చేయించుకోవచ్చు మీరు. ఫ్యామిలీ బడ్జెట్లీ టూ ల్యాక్స్ బడ్జెట్లో సెవెన్ సీటర్ స్కార్పియో అంటే చాలా మంచి వెహికల్ అన్నది.
సో గైస్ చూడొచ్చు, సో మహీంద్రా స్కార్పియో కారు చాలా బాగుంది. సో ఎవరికైతే టూ ల్యాక్ బడ్జెట్లో సెవెన్ సీటర్ కార్ కావాలంటే ఇది తీసుకోవచ్చు. సో ఎలా ఉంది బ్రో కారు?
అన్న చూడండి, మీరు చూసుకోవచ్చు సీట్ కవర్లు ఎంత బాగున్నాయో మీరే చూస్తున్నారు. సీట్ కవర్ల నుంచి అన్నీ వేసి ఉంచారు వెహికల్. ఏసీ కానీ అన్ని టోటల్ వర్కింగ్లో ఉంది. ఏసీ వర్కింగ్లో ఉంది, ఫోర్ పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నది వెహికల్లో. మొత్తం ఏ టు జెడ్ అన్ని వర్కింగ్ అన్న వెహికల్ అయితే.
అవునా?
టూ ల్యాక్స్ బడ్జెట్లో seven seater, complete all working, A C కానీ.
సో ఎప్పుడు ఎప్పటి వరకు ఉంటుంది ఫిట్నెస్?
ఆల్రెడీ ఇంకా త్రీ ఇయర్స్ ఫిట్నెస్ ఉంది. దాని తర్వాత ఇంకో మీరు ఫైవ్ ఇయర్స్ చేయించుకోవచ్చు ఆరామ్సే.
అవునా?
అవునన్న.
సో గైస్ కారు చూడొచ్చు, కారు చాలా బాగుంది. రెండు లక్షలకి కారు వస్తుందంటే చాలా గ్రేట్ అని చెప్పొచ్చు.
అన్న ఇది వచ్చి I twenty Asta అన్న, డీజిల్ బండి. దొరకడం కష్టం I twenty ఆస్టాలు. Two thousand twelve model. బడ్జెట్లో ఎవరికైనా డీజిల్ బండి టాప్ వేరియంట్ కావాలంటే ఈ బండి తీసుకోవచ్చు అన్న. ఎందుకంటే ప్రైస్ వచ్చి రెండు డెబ్బై చెప్తున్నారు, రెండు యాభై ఇంకా తగ్గించి చేద్దాం.
అవునా?
రెండు యాభై బడ్జెట్లో diesel Asta i twenty top end దొరకదన్న.
So guys రెండు లక్షల యాభై వేలు వస్తుంది. రెండు వేల పన్నెండా?
పన్నెండు అన్న.
సో రెండు వేల పన్నెండు మోడల్. ఎవరికైతే రెండు లక్షల యాభై వేలలో డీజిల్ వెహికల్ కావాలి, ఎక్కువ మైలేజ్ వచ్చే బండి కావాలంటే తీసుకోవచ్చు. సో కార్ అయితే చాలా బాగుంది.
అలాయ్ వీల్స్ వస్తాయి, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది వెహికల్.
అవునా? ఒకసారి చూద్దాం interior.
Complete top and interior చూడండి, పుష్ బటన్ స్టార్ట్ అన్నీ ఉంటాయి. ఎంట్రీ పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ వస్తుంది, reverse camera inbuilt, four power windows ఉంటుంది.
అవునా? సో గైస్ పన్నెండు మోడల్, రెండు వేల పన్నెండు మోడల్, రెండు లక్షల యాభై వేలు అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్. Diesel Vehicle.
Diesel.
So diesel కాబట్టి మనకు ట్వంటీ ట్వంటీ దాకా మైలేజ్ వస్తుంది.
మైలేజ్ ట్వంటీ అన్న.
ఒక్కసారి మనం రేర్ సీట్స్ ఎలా ఉన్నాయో చూడొచ్చు. చాలా అంటే చాలా బాగుంది.
నెంబర్ వన్ కండిషన్లో ఉంది వెహికల్ వచ్చి.
అవునా?
ఆ, చూస్తే మీకు అర్థమైపోతుంది.
సో ఇంతేనా, ఇంకేమైనా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుందో?
చేస్తాను, రమ్మనండి, ఇంకా మంచి ప్రైస్ చేయించేస్తాను.
సో సో రెండు లక్షల యాభై వేలు ఉంది, ఇంకా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది.
దొరకడమే కష్టం టాప్ ఎండ్.
సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
అన్న ఇది టాటా నెక్సాన్, సేఫ్టీలో నెంబర్ వన్ వెహికల్ అనేది అందరికీ తెలిసిందే. Two thousand eighteen model, diesel automatic అన్న. చాలా రేరు డీజిల్ ఆటోమేటిక్ దొరకడం.
So diesel automatic.
ఆ డీజిల్ ఆటోమేటిక్ అన్న, చాలా రేరు.
So
eighty thousand మాత్రమే తిరిగింది వెహికల్.
సో ఏ ఇయర్ మోడల్ బ్రో?
ఇది వచ్చి టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అన్న.
Eighteen model.
Mid variant వస్తుంది.
అవునా?
ఎక్స్ఎంఏ వేరియంట్ వస్తుంది, మిడ్ వేరియంట్. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది. డీజిల్ ఆటోమేటిక్ దొరకడం చాలా కష్టం అన్న. మాన్యువల్స్ ఉంటాయి కానీ ఆటోమేటిక్ వెహికల్ చూసిన వాళ్ళకి, కాంపాక్ట్ ఎస్యూవీలో ఆటోమేటిక్ వెహికల్ చూసిన వాళ్ళకి బాగుంటుంది. డీజిల్ కాబట్టి మైలేజ్ కూడా కొంచెం మంచి మైలేజ్ వస్తుంది అన్న.
సో గాయ్ సో ఎంత వస్తుంది మైలేజ్?
మైలేజ్ అంటే సిటీలో ఈజీగా ఒక పద్నాలుగు వస్తుంది, హైవే ఎక్కితే ఒక పదిహేడు వరకు వస్తుంది. మన డ్రైవింగ్ బట్టి కూడా ఉంటుంది.
అవునా? సో గైస్ చూడొచ్చు, టాటా నెక్సాన్ అనేది eighteen model X M mid variant. So car అయితే చాలా బాగుంది.
మూడు డ్రైవ్ మోడ్స్ కూడా ఉంటాయి అన్న. City drive mode, eco mode అని కూడా ఉంటాయి వీటికి.
ఆహా.
స్పోర్ట్స్ మోడ్ కూడా ఉంటుంది వెహికల్కి.
మ్మ్.
చూడండి, లోపల చాలా లగ్జరీగా ఉంటుంది టాటా నెక్సాన్ చూడడానికి మీకు.
అవును, ఆటోమేటిక్ ఇది.
ఆటోమేటిక్ అన్న, డీజిల్ ఆటోమేటిక్.
ఆహా.
ఇది వచ్చి వే వెహికల్ కాస్ట్ వచ్చి కస్టమర్ చెప్తుంది సెవెన్ ల్యాక్ టెన్ థౌసండ్, కానీ మనం సిక్స్ సెవెంటీ సిక్స్ సిక్స్టీ వరకు చేద్దాం అన్న.
ఒకసారి సో గైస్, ఒకసారి రేర్ సీట్లు చూద్దాం. అవునా?
ఆ, చేద్దాం అన్న.
సో గైస్, ఎయిటీన్ మోడల్ మనకు సిక్స్ ల్యాక్ సెవెంటీ లేదంటే సిక్స్ ల్యాక్ ఎయిటీ థౌసండ్లో వస్తుంది. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది, ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ లేదు.
అన్న ఇది మనకి టాటా టిగోర్ అన్న, two thousand nineteen model, two diesel manual అన్న.
మ్మ్.
మార్కెట్లో చాలా అరుదు, డీజిల్ మాన్యువల్ దొరకట్లేదు ఇప్పుడు.
మ్మ్.
ఎయిటీ థౌసండ్ ప్లస్ డ్రివెన్ అన్న వెహికల్.
మ్మ్.
ఎగ్జాక్ట్ టాప్ వేరియంట్ వస్తుంది మీకు. టాటా టిగోర్ వైట్ కలర్ చూడండి, వెహికల్ చాలా నీట్గా ఉంది, పెయింట్ క్వాలిటీ అంతా.
మ్మ్.
Main diesel manual, mileage twenty వస్తుంది ఈజీగా.
అవునా?
చూ ఆ, చూడన్న మొత్తం తిరిగి చూడండి, లోపల ఇంటీరియర్ కానీ అంతా.
ఒక్కసారి మనం ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉందో.
ఆ, చూడు చూడన్న, చాలా బాగుంటుంది వెహికల్ ఇంటీరియర్.
గైస్ చూడొచ్చు, టాటా టిగోర్ ఇంటీరియర్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. So
ఇక్కడ మన మ్యూజిక్ సిస్టమ్ ఇన్బిల్ట్ వస్తుంది అన్న, ఏసీ కానీ అన్ని టోటల్ వర్కింగ్లో ఉన్నాయి.
so
eighty eight thousand వరకు తిరిగింది వెహికల్. ఫైవ్ fifty చెప్తున్నా, నెగోషియబుల్, ఫైవ్ ల్యాక్స్ లోపల చేసిస్తాను అన్న బండి.
so eighty ఫైవ్ ల్యాక్ లోపు వస్తుందా?
డీజిల్ మాన్యువల్ ఆ ఫైవ్ ల్యాక్ లోపల చాలా కష్టం అన్న, నైన్టీన్ మోడల్ మళ్ళీ.
అవునా? So guys, two thousand nineteen model అది. సో కార్ చాలా బాగుంది.
మెయిన్ Tata అంటే ఇది సేఫ్టీ అన్న, number five star safety vehicle, five star rating vehicle.
So build quality five star rating ఉంటుంది. so ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
ఫైవ్ ఫిఫ్టీ చెప్తున్నారన్న కస్టమర్, మనం మాట్లాడి ఫైవ్ లోపల చేయించి మీకు కార్ ఇస్తానన్న ఖచ్చితంగా.
ఫైవ్ ల్యాక్ లోపు.
డీజిల్ మాన్యువల్ ఫైవ్ ల్యాక్ చాలా కష్టం అన్న దొరకడం.
సో గైస్, ఫైవ్ ల్యాక్ బడ్జెట్లో మనకు డీజిల్ వెహికల్ ఇది. So manual vehicle. So car అయితే చాలా బాగుంది. సో ఎవరికైతే డీజిల్ కావాలి, ఎక్కువ మైలేజ్ కావాలంటే తీసుకోవచ్చు. మనకు డీజిల్ కాబట్టి ట్వంటీ ప్లస్ మైలేజ్ అయితే వస్తుంది.
అన్న ఇది వచ్చి I ten అన్న, చాలా మంచి వెహికల్. బండి పెయింట్ క్వాలిటీ చూడండి, అంతా ఒరిజినల్ పెయింట్, అసలు చిన్న గీత లేదు. లేడీ డ్రైవింగ్ చాలా నీట్ మెయింటైన్ చేశారు.
సో
ఫ్యాన్సీ నెంబర్ కూడా four three two zero, total number nine వస్తుంది.
సో ఏ year model bro?
Two thousand fourteen December manufactured, two thousand fifteen registered అయింది వెహికల్ ఇది.
అవునా?
ఓన్లీ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ మాత్రమే డ్రివెన్.
సో ఎంత ప్రైస్ వస్తుంది బ్రో మ్యాక్సిమం ప్రైస్?
ఇది వచ్చి త్రీ థర్టీ చెప్తున్నారన్న, నెగోషియబుల్ ప్రైస్, త్రీ లోపల చేయించిస్తానన్న.
అవునా?
చాలా మంచి ప్రైస్. బండి టైర్ నుంచి ఏది రూపాయి పెట్టుబడి లేదు మీకు, డైరెక్ట్ పెట్రోల్ వేసుకొని తీసుకెళ్ళచ్చు వెహికల్.
సో సో గైస్, ఒకసారి ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉందో. ఒకసారి రావా ఒకసారి సో I ten interior చాలా బాగుంది.
చూడన్న, ఇంటీరియర్ క్వాలిటీ చాలా బాగుంటుంది,
ఫోర్టీన్ మోడల్ ఫోర్టీన్ మోడలా Fourteen model.
చాలా వెల్ మెయింటైన్ అన్న. మీకు వెహికల్ చూస్తే అర్థమైపోద్ది. Fourteen model, fifteen registered, A C కానీ ఆల్ వర్కింగ్, చాలా వెల్ మెయింటైన్ అన్న.
ఒక్కసారి మనం రైట్ సీట్లు చూద్దాం. చాలా అంటే చాలా బాగుంది.
సీట్ కవర్స్ హండ్రెడ్ పర్సెంట్ నీట్గా ఉన్నాయి మీకు. త్రీ ల్యాక్స్ లోపల చేయించిస్తాను అన్న వెహికల్ మాత్రం ఇది.
చెప్పండి బ్రో, ఎంత? త్రీ ల్యాక్ లోపే వస్తుందా?
త్రీ ల్యాక్ లోపల చేయించిస్తాను వెహికల్ ఖచ్చితంగా.
Okay. So guys, fourteen model త్రీ lakh budget లోపే వస్తుంది.
finance కూడా చేయొచ్చు
సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
అన్న. ఇది వచ్చి మనకి ట్వంటీ ట్వంటీ మోడల్ వ్యాగనర్, ఫ్యామిలీకి బడ్జెట్ బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటుంది, మంచి మైలేజ్ కూడా వస్తుంది వెహికల్ వచ్చేసరికి. ట్వంటీ ట్వంటీ మోడల్ కేవలం సిక్స్టీ ఫైవ్ థౌసండ్ తిరిగింది వెహికల్. ఫ్యామిలీ పర్పస్ మంచి వెహికల్ అన్న, ఫ్యామిలీస్ యూస్ చేసుకోవడం. వ్యాగనర్ స్పేషియస్గా ఉంటుంది.
Okay.
సిక్స్టీ సెవెన్ థౌసండ్ వరకు తిరిగింది వెహికల్ మ్యాక్సిమం అంతే.
So guys, Maruti WagonR latest కార్ది, twenty twenty model, రెండు వేల ఇరవై మోడల్. సో కార్ అయితే చాలా బాగుంది.
అవునన్న,
ఒకసారి మనం ఇంటీరియర్ చూద్దాం. ఇంటీరియర్ చాలా బాగుంది. సరే.
ఇంటీరియర్ మంచి స్పేషియస్గా ఉంటుంది అన్న. Music system company fitted, four power windows వస్తుంది, ఏసీ ఆల్ గుడ్ వర్కింగ్ అన్న.
ఒకసారి మనం రేర్ సీట్లు చూద్దాం, చాలా బాగున్నాయి.
మనకి ప్రైస్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ చెప్తున్నారు కానీ నెగోషియబుల్ అన్న, ఫోర్ ల్యాక్స్ వరకు చేసేస్తాను వెహికల్.
అవునా?
మంచి ప్రైస్ అన్న. ట్వంటీ ట్వంటీ మోడల్ వ్యాగనర్, మంచి రీసేల్ వచ్చే వెహికల్.
బ్రో, ఇది ఇది కొత్త కార్ ఎంత ఉంది? మీ ప్రైస్ ఎంత బ్రో?
ఇది కొత్తగా వచ్చారు మీకు విఎక్స్ ఆన్ రోడ్ వ్యాగనర్ ఇప్పుడు ఈజీగా ఒక ఎయిట్ ల్యాక్స్ వరకు పడిపోద్ది అన్న, మొత్తం అన్ని రోడ్ ట్యాక్స్ అన్ని కలుపుకొని.
మీ ప్రైస్?
మనది వచ్చి ఫోర్ ఫిఫ్టీ చెప్తున్నాం కానీ నాలుగు లక్షల వరకు చేద్దాం అన్న కస్టమర్కి.
సో గైస్, మనకు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో వస్తుంది. సో నాలుగు లక్షల్లో వస్తుంది. ఎవరికైతే ఫోర్ లాక్ బడ్జెట్లో సో లేటెస్ట్ కార్ కావాలంటే తీసుకోవచ్చు.
ఫైనాన్స్ దీని మీద ఈజీగా ఫోర్ ల్యాక్స్ వరకు వస్తుంది అన్న.
అవునా?
ఫైనాన్స్ నేను చేయించి పెడతాను, నేను మనమే చేయిస్తాం అన్న.
ఓకే.
ఇది హోండా సిటీ అన్న, two thousand twenty three model. ఇదైతే jackpot car. Only customer fifteen hundred తిరిగారన్న, వన్ ఫైవ్ డబల్ జీరో అంతే.
అంతేనా? సో గాయ్
Showroom track, twenty three model, ఎక్కువ యూజే చేయలేదు ఆయన.
అవునా? సో గాయస్, ఓన్లీ పదిహేను వందల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ట్వంటీ త్రీ మోడల్, జస్ట్ ఒక one and half year old మాత్రమే. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంటుంది అన్న. ఇంక కొత్త బండి కొన్నా ఒకటే, ఇది కొన్నా ఒకటే, అంత బాగుంటుంది వెహికల్.
అంతేనా?
ఇంక మీకు ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ తిరిగింది
ఓకే. సో కొత్త కార్ ఎంత ఉంది? మీ ప్రైస్ ఎంత బ్రో?
అన్న. ఇది ఈజీ కొత్త కారు పద్దెనిమిది లక్షలు ఉన్నది ఇది. ఇది మనం కేవలం ట్వెల్వ్ ల్యాక్స్ లోపల ఇచ్చేద్దాం, ఇంకా ఇంకా లోపే.
ట్వెల్వ్ ల్యాక్స్ లోపే. పద్దెనిమిది లక్షలు ఉంది న్యూ కారు.
పద్దెనిమిది లక్షలు ఉంది. Customer twelve lakhs twelve point five అన్నారు కానీ ఇంకా లోపలికి చేయించిస్తాను నేను.
అవునా? ఇప్పుడు వచ్చి Honda City twenty three model, just ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ bro.
అంతే అన్న. ట్వంటీ త్రీ మోడల్ చూడండి ఎంత లగ్జరీ ఉంటుందో. క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, పెట్రోల్ మాన్యువల్ అన్న వెహికల్.
అవునా?
మైలేజ్ కూడా బాగానే ఉంటుంది. సిటీలో ఒక పద్నాలుగు వస్తుంది, హైవే ఎక్కితే మన డ్రైవింగ్ బాగుంటే పదిహేడు పద్దెనిమిది వస్తుంది.
అవునా?
లగ్జరీ మెయిన్, చాలా లగ్జరీ ఉంటుంది.
ఒకసారి మనం రేర్ సీట్లు చూద్దాం ఎలా ఉన్నాయో.
ఆ రేర్ సీట్స్ చూడండి అన్న, వెనకాల వెనకాల కూడా ఏసీ వెంట్స్ ఉంటాయి.
అవునా?
Complete luxury vehicle.
So guys, car చూడొచ్చు.
నీకు అర్థమవుతుంటుంది అన్న ఎంత నీట్గా ఉందో వెహికల్, కొత్త వెహికల్లా ఉన్నది ఇంకా.
కార్ అయితే చాలా అంటే చాలా లగ్జరీగా అయితే ఉంది. సో ఎన్ని కిలోమీటర్ డ్రైవ్ అన్నాను?
Only fifteen hundred, only fifteen hundred driven అన్న.
అంతేనా?
జెన్యున్ షోరూమ్ ట్రాక్, షోరూమ్కి వెళ్ళి అడగచ్చు వెహికల్ కోసం. Honda City two thousand twenty three model, fifteen hundred driven vehicle. కొత్త బండి పద్దెనిమిది లక్షలు, మన దగ్గర కేవలం పన్నెండు లక్షల లోపలికి వచ్చేస్తుంది.
అవునా?
రండి, ఇంకా మంచి ప్రైస్ చేయిస్తా, పన్నెండు లోపడే, కొత్త బండి కొన్నట్టే.
ఓకే.
Next car Maruti Suzuki Swift Dzire అన్న, most demand car in India అన్న. వెహికల్ వచ్చి two thousand twenty one model మనకు వచ్చేసి కేవలం సిక్స్టీ థౌజండ్ మాత్రమే తిరిగింది వెహికల్. టైర్స్ కానీ పెయింట్ క్వాలిటీ కానీ నెంబర్ వన్ కండిషన్ ఉంది, మీరు చూడొచ్చు. విఎక్స్ఐ మ్యూజిక్ సిస్టమ్ కానీ ఏసీ కానీ అన్నీ ఇన్బిల్ట్ వస్తాయి మీకు.
సో ఎంత ప్రైస్ సార్?
ఇది ప్రైస్ వచ్చి కస్టమర్ సిక్స్ ఫార్టీ చెప్తున్నారు, మనం సిక్స్ ల్యాక్స్కి అలా క్లోజ్ చేద్దాం అన్న, ఖచ్చితంగా అయిపోద్ది. మంచి Price.
Twenty one model.
ఆ twenty one model Swift Dzire V X I దొరకడం కష్టం అన్న. పెట్రోల్ మాన్యువల్ వచ్చి two thousand nineteen model X U V five hundred, X U V five hundred two thousand nineteen model diesel manual అన్న, డబ్ల్యూ ఫైవ్ వేరియంట్.
చూడండి ఎంత మంచిగా ఉందో బండి మీద, స్క్రాచ్ లెస్ కండిషన్లో ఉంది, నీట్గా ఉంది బండి.
సో ఎన్ని కిలోమీటర్ డ్రైవ్ బ్రో?
ఇది ప్రైస్ వచ్చి నైన్ ఫార్టీ చెప్తారన్న, నెగోషియబుల్. మనకి ఎంతవరకు అవుతుందంటే ఈజీగా ఒక ఎయిట్ సెవెంటీ వరకు చేసి ఇస్తానన్న.
Eight lakh seventy.
మంచి ప్రైస్ అన్న, eight seventy, two thousand nineteen model X U V five hundred అంటే మంచి ప్రైస్ ఇది.
So guys, ఎయిట్ ల్యాక్ సెవెంటీ థౌసండ్ వస్తుంది.
finance కూడా వస్తుంది.
టూ థౌసండ్ నైన్టీన్ మోడల్, రెండు వేల పంతొమ్మిది మోడల్. సో న్యూ ప్రైస్ ఎంత అది?
ఇది న్యూ ప్రైస్ అప్పులు ఈజీగా పదహారు పైన ఉంటుంది అన్న, పెద్ద బండి, సెవెన్ సీటర్.
అవునా? సో గైస్ చూడొచ్చు, మహీంద్రా ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ అది.
చాలా లగ్జరీ ఉంటుంది అన్న ఇంటీరియర్, సెవెన్ సీటర్ వెహికల్ మనకి.
సో కార్ అయితే చాలా బాగుంది.
Diesel manual,
ఒక్కసారి మనం రైట్ సీట్లు చూద్దాం, చాలా బాగున్నాయి. సెవెన్ సీటర్ కార్ కదా?
seven seater car X U V five hundred. ఇది మనం నైన్ ల్యాక్స్ చెప్తున్నారు కానీ ఎయిట్ సెవెంటీకి ఇచ్చేద్దాం అన్న vehicle ఖచ్చితంగా ఇచ్చేద్దాం.
Eight lakh seventy. So guys, nineteen model diesel vehicle ఇది. సో ఎయిట్ ల్యాక్ సెవెంటీ అంటే పర్లేదు, వర్తే అనమాట.
నెక్స్ట్ కార్ మనకి మహేంద్రా టీయూవీ త్రీ హండ్రెడ్ అన్న, two thousand eighteen model, eighty five thousand driven, మంచి ప్రైస్లో వస్తుంది. ఆరు లక్షలు చెప్తున్నారు, ఐదు లక్షల డెబ్బై వేలు చేయిస్తానన్న. ఇంకేమన్నా ఉన్నా చూసి మాట్లాడతానన్న. ఇది వచ్చి మోస్ట్ డిమాండెడ్ వెహికల్ అనేది ఎర్టిగా ట్వంటీ ట్వంటీ మోడల్ ఉంది మన దగ్గర. అది కూడా జెడ్ఎక్స్ఐ టాప్ ఎండ్ అన్న, focus headlamps, push button start అన్నీ ఉంటాయి, అలాయ్ వీల్స్ అన్నీ ఉంటుంది. చూడండి బండి ఎంత బాగుందో. Twenty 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 model, only fifty thousand driven, Z X I top end variant ఇది.
అవునా?
చూడండి మొత్తం కార్ కండిషన్ ఎక్సలెంట్ అన్న.
సో ఎలా ఎలా ఉంది ఇప్పుడు కార్ కండిషన్లో ఉంది?
మీకు ట్వంటీ ట్వంటీ మోడల్ ఇంక తిరుగులేదు, ఓన్లీ ఫిఫ్టీ థౌసండ్ మాత్రమే డ్రివెన్ ఇది.
అవునా?
మళ్ళీ టాప్ ఎండ్ అలాయ్ వీల్స్ వస్తాయి, అన్నీ వస్తాయి.
సో గాయస్ ఒకసారి చూద్దాం ఇంటీరియర్ ఎలా ఉందో. సో చూడొచ్చు, Maruti Ertiga twenty twenty model, so రెండు వేల ఇరవై మోడల్, జస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ మాత్రమే.
ఎక్సలెంట్ యూజ్ చేశారన్న. చూడండి మ్యూజిక్ సిస్టమ్ కానీ ఏసీ అన్నీ ఉంటాయి, A to Z vehicle, push button start వస్తుంది.
ఒక్కసారి మనం డ్రైవర్ సీట్ చూద్దాం, చాలా అంటే చాలా బాగున్నాయి.
ఇది మనకి ten lakh twenty five thousand చెప్తున్నారన్న customer, కానీ డిస్కౌంట్ చేద్దాం, మంచి ప్రైస్ చేయించిస్తాను, టెన్ ల్యాక్ బిలో చేయిస్తాను.
సో
మళ్ళీ స్మార్ట్ హైబ్రిడ్ వస్తుంది ఇది.
అవునా?
మైలేజ్ కూడా హైవే మీద చాలా బాగుంటుంది ఇది వెహికల్.
సో ఎన్ని ఎంత వస్తుంది మరి?
ఎయిటీన్ వస్తుంది అన్న, ఎయిటీన్ వస్తుంది స్మార్ట్ హైబ్రిడ్.
ఎయిటీన్ వస్తుందా? అవునా?
మంచి బండి చూడండి ఎంత ఎక్సలెంట్ కండిషన్లో ఉందో. Paint
so guys ఎవరికైతే టెన్ ల్యాక్ బడ్జెట్లో మారుతి ఎర్టిగా సెవెన్ సీటర్ కారు కావాలంటే తీసుకోవచ్చు. సో కార్ అయితే
twenty twenty model, recent model కూడా, ఓన్లీ ఫిఫ్టీ థౌసండ్ డ్రివెన్.
అవునా? చూసారా అండి, ఏ క్వాలిటీ కార్స్లో మోర్ దెన్ ఒక ట్వంటీ కార్స్ వరకు కవర్ చేసాం. ఈ వెహికల్స్ గురించి మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ ఏ క్వాలిటీ కార్స్లో చాలా జెన్యూన్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. అంతేకాకుండా ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు హైదరాబాద్లో ఎక్కడెక్కడ తక్కువ ధరలో సెకండ్ హ్యాండ్ కార్స్ అవైలబుల్ ఉంటాయో every week one or two videos మీకు చూపించడం జరుగుతుంది. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much guys.